దివంగత నేత స్వర్గీయ శ్రీపాదరావు ఉమ్మడి రాష్ట్రాలకు చేసిన సేవలు చిరస్మరణీయమని పెద్దపల్లి కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్ అన్నారు. శ్రీపాదరావు ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా పెద్దపల్లి జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ శ్రేణులు శ్రీపాదరావుకు ఘన నివాళి అర్పించారు. పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయ ఆవరణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దివంగత నేత దుద్దిళ్ల శ్రీపాదరావు వర్ధంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ నేతలు నిర్వహించారు. శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ స్పీకర్గా పనిచేసిన స్వర్గీయ శ్రీపాదరావు తను చేసిన సేవలను స్మరించారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు భూషణవేణి సురేష్ గౌడ్, జగదీష్, నెత్తెట్ల కుమార్ యాదవ్, బొడ్డుపల్లి శ్రీనివాస్, బుతగడ్డ సంపత్, మహేందర్, శ్రీమాన్, కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ మాజీ స్పీకరు దుద్దిళ్ల శ్రీపాదరావు గారి ఇరవై ఐదవ వర్ధంతిని పురస్కరించుకొని వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం మా స్థానిక ఎమ్మెల్యే చింతకుంట విజయరావు గారి నాయకత్వంలో నాయకత్వంలో కూడా వారి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని పెద్దపల్లి కాంగ్రెస్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కూడా మరియు పెద్దపల్లి కాంగ్రెస్ కౌన్సిలర్లు మరియు కాంగ్రెస్ నాయకులు అందరం కలిసి వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. శ్రీపాదరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్పీకర్గా ఉండి ఆయన ఒక అజాత శత్రువుగా పేరు సంపాదించుకున్న గొప్ప మహనీయుడు. అలాగే దేశంలో పుట్టే ఒక ఉత్తమ ఉత్తమ స్పీకర్గా పేరు తెచ్చుకున్నటువంటి మహనీయుడు. అంతేకాకుండా ఆయన ఆయన శ్రీపా ఆయన ఆయన మంత్రి నియోజకవర్గంలో కూడా మారుమూల ప్రాంతాల్లో కూడా ఎన్నో బడుగు బలహీన వర్గాలకు ఎన్నో సేవలు అందిస్తూ మారుమూల ప్రాంతాల్లో కూడా రోడ్డు లేకున్నా కూడా వాటికి వాటి రోడ్డు రోడ్డు కల్పించిన ఘనత ఆయనకే దక్కింది. అంతేకాకుండా అతని తనని కూడా ఇప్పుడు శ్రీధర్ బాబు గారు కూడా ఆయన ఆశా సాధనాలను ముందుకు తీసుకుపోతూ ఆయన కూడా ఇప్పుడు శ్రీపాదరావు గారి పేరు మీద ఇల్లంపల్లి ప్రాజెక్టును నిర్మించి వారిని ఇప్పుడు తాగునీటి సమస్యకు ఉండకపో కారణం ఏంటంటే ఆ రోజు ప్రాజెక్టు నిర్మించడం వల్ల ఈ రోజు హైదరాబాద్లో కూడా హైదరాబాద్ కూడా నీరు కూడా వెళ్ళడం జరుగుతూ ఉంది. అంతేకాకుండా ఆయన అతను శ్రీధర్బాబు గారు ఇప్పటికి కూడా అతని ఆశా సాధనలను ముందుకు తీసుకుపోతూ మన బడుగు బలహీన వర్గాలు కాకుండా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ఒక మంచి మంత్రిగా పనిచేస్తూ ఉన్నారు. అందుకొరకై మేము కూడా కాంగ్రెస్ పార్టీ అందరం కార్యకర్తలను కూడా శ్రీధర శ్రీపాదరావు గారి.